కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.
ఇక్కడ స్పందించాల్సిందిగా లక్ష్మీనారాయణ గారు కోరుతున్నాను. రండి సార్.
అందరికీ ధన్యవాదాలండి. ఈ సినిమాలో చిన్న వేషం వేయడానికి అవకాశం రారాజు గారు ఇచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్కారం. ఓ తండ్రి తీర్పు సినిమాలో నాకు తొలిసారిగా అవకాశం ఇచ్చిన శ్రీ కాంచనపల్లి రాజేంద్ర రాజు గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే లయన్ శ్రీ అరిగపూడి విజయ్ కుమార్ గారితో ఒక సన్నివేశంలో నటించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వారు లేరు. అయితే వారితో కలిసి నేను ఒక సన్నివేశంలో ఉంటానని నేను కలలో కూడా కలగనలేదు. అయితే అందరూ ఎన్నో మాటలు చెప్తారు. ఆ, రాజేంద్ర రాజు సారు ఫోన్ చేసి మీరు రండి అన్నారు. ఇంకా నేను ఎందుకు ఏమిటి అనుకుంటా పోయాను. ఆ, ఊరికే రమ్మన్నారు అనుకున్నా. నేను ఆర్ట్ డైరెక్టర్ రాజు గారు, లక్ష్మీనారాయణ సార్ అందరం కలిసి ఒక సన్నివేశంలో నటించాం. ఇది నాకు మెమొరీ. అంటే తొలిసారిగా నేను సిల్వర్ స్క్రీన్ మీద కనిపించాను లక్ష్మీ కళలో. షార్ట్ ఫిల్మ్లో మోటివేషన్స్ అవి అవి చేశాను, అది వేరే విషయము. ఇది నాకు గొప్ప విషయము. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మరొకసారి ఈ టీం అందరినీ అభినందనలు తెలియజేస్తూ రారాజు సార్కి ధన్యవాదాలు.
మౌనముని రాపోలు దత్తాత్రేయ, ఆయన పేరు ఒక్కటి చాలు దేవుడు ఇక్కడ ఉన్నట్టే. సాక్షాత్తు అయ్యప్ప స్వామి స్వరూపం. ఆయన ఇప్పటి వరకు ఓ తండ్రి తీర్పును ప్రమోట్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ప్రతి విషయంలో మాకు అండా దండ మా రెయిన్బో టీమ్ టీంని ఏర్పాటు చేసిన గొప్ప మనిషి.
అందరికీ నమస్కారం. ఓ తండ్రి తీర్పు, బ్రహ్మ విష్ణు మహేశ్వర్ మూడు తరాలలాగా మూడు తరాలని చెప్పారు. మరి ఆ బ్రహ్మదేవుడే మనకు ఈ రోజు ఆశీర్వదించాడు. ఓమర్, ఓమర్ అంటే ఓం, ఓంకారనాదంతో ఈ హాస్పిటల్ అధినేత వచ్చి ఆయన స్పందన వింటుంటే నాకు నిజంగా చెప్పాలంటే చాలా బాగా వచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇలాంటి సినిమాలకు నేను ఆహ్వానిస్తానన్నాడు. చాలా సంతోషం సార్, మీరు చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. అయితే ఈ సినిమా గురించి స్టార్టింగ్ లో ప్రతాప్ గారు, శ్రీరామ్ దత్తి గారు వాళ్ళు సంకల్పం అనుకున్నారు. టీటీడబ్ల్యూ ఆఫీస్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేయాలో వాళ్ళకి నిజంగా చెప్పాలంటే ఒక పెద్ద దిక్కు కావాలనుకున్నారు. అప్పుడు రాజేందర్ రాజు గారు ప్రత్యక్షమయ్యారు. ఆయన కొబ్బరికాయ కొట్టి నుంచి గుమ్మడికాయ కొట్టేంత వరకు కర్త కర్మ క్రియ మొత్తం చేసుకోవడం వల్లనే రిలీజ్ అయింది. సినిమా తీయడం ఒక ఎత్తు, రిలీజ్ చేయడం అనేది చాలా చాలా కష్టమని ఈ రోజుల్లో. మరి పాన్ ఇండియా సినిమాలు అసలుంటిది రిలీజ్ కావట్లేదు, కానీ మన ఓ తండ్రి తీర్పును రిలీజ్ చేశారు. నూట పదిహేను థియేటర్లు మీరు అందరూ చూసింటారు. నూట పదిహేను థియేటర్లు ఒక సినిమా రిలీజ్ అయింది. ఈ శశికళలో మూడు వారాలు నడిచింది. బ్రహ్మాండంగా ప్రజలు స్పందించారు. మరి దానికి కర్త కర్మ క్రియలాగా స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఒక ఎత్తు, డైలాగ్స్ ఒక ఎత్తు. ఈ సినిమాలో మంచి డైలాగ్స్ ఉన్నాయి. చాలా నాలుగు పాటలు ముగ్ధ మనోహరంగా సిచ్యువేషన్ తగ్గట్టు చాలా బాగుంది. ప్రేమలు పంచని పిల్లలకు ఆస్తులు పంచుట న్యాయమా, అది నిజంగా చాలా మంచి వర్డ్. తర్వాత లాస్ట్కు మంచి ప్రశ్న వేశాడు ప్రభుత్వానికి, ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే ప్రశ్న. ప్రతి ఊరికి శ్మశానం ఉన్నట్టే, ప్రతి ఊరికి శ్మశానం ఉన్నట్టే ప్రతి ఊర్లో ఒక అనాథాశ్రయం ఉండాలి అని ప్రశ్నించడం ప్రభుత్వానికి. ఇది ప్రభుత్వం దాకా తీసుకుపోవాలి. రియల్గా అయితే ఈనాడు తల్లిదండ్రులు తమ పిల్లలు ఎంత కష్టపెట్టినా కూడా చెప్పుకోవడం లేదు. ఆ చెప్పుకోని వాళ్లకు ఇది అనాథ ఆశ్రయము, ఆనందాశ్రయము, ఇది ఓ తండ్రి తీర్పు. ధన్యవాదములు.
Thank you so much, thank you so.
కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.